తాడేపల్లిగూడెం అండి. నా పేరు స్వాతి, ఈయన పేరు శ్రీను గారు. ఈయన చాలా సీరియస్ అయిపోయిందండి.
పైకి వేసే
మొన్న నైటు ఉండి గ్యాస్ పెరిగిపోయి అప్పటికప్పుడు
వేసే ఇది వేసే పైకి. చెప్పండి.
గ్యాస్ పెరిగిపోయి అప్పటికప్పుడు పొట్ట అది యూరిన్ మోషన్ అది అవ్వలేదండి. తీరా హాస్పిటల్కి తీసుకెళ్తే డా స్కానింగ్ తీసి ఇది క్యాన్సర్ గడ్డలా ఉందమ్మా, నా వల్ల అయితే అవ్వదు, వేరే చోటకి వెళ్ళిపోండి అని చెప్పి అన్నారండి. అంటే నేను పాస్టర్ గారికి ఫోన్ చేసి ఏమండి ఇలాగ అంటున్నారంటే, నువ్వేం కంగారు పడకమ్మా, నీ వెనకాతల మేము వస్తాము అని చెప్పి ప్రార్థన చేసి మా నేను వెళ్ళానండి.
సౌండ్ వస్తుంది వాయిస్.
వెళ్ళాక అక్కడికి వెళ్ళాక వాళ్ళు ఇది కాదు వేరే చోటకి వెళ్ళమని అలా మూడు చోట్ల పంపారండి. మూడు చోట్ల కూడా ఇది నాది కాదు నాది కాదని పంపించారు.
హలో.
క్యాన్సర్ గడ్డ అంటున్నారు, ఏంటి ఇలాగ అవుతుంది, ఈయనేమో తట్టుకోలేకపోతున్నారు, ఎవరు జాయిన్ చేసుకోవట్లేదని చాలా చాలా బాధపడ్డానండి.
ఇప్పుడు వచ్చింది చూడు.
బాధపడి ఇంక దే మళ్ళీ పాస్టర్ గారికి ఫోన్ చేసి అయ్యా ఇలాగ అంటున్నారు అయ్యా అంటే, ఏం కంగారు పడకమ్మా అని ఇంకో ఆయన వచ్చాడండి.
పోయిందిరా, ఒక అరగంట పోయింది. ఇప్పుడు వచ్చింది చూడు.
ఆయన వచ్చి, అమ్మా ఇది ఇది క్యాన్సర్ గడ్డ కాదమ్మా, ఇది గ్యాస్కి సంబంధించింది, ఇది మీరు వెళ్ళి గ్యాస్ట్రాలజీ దగ్గర డాక్టర్ గారికి కలవండి వెళ్ళి అని చెప్పి అన్నారు.
చూడ. సరే చూడు.
వెళ్ళాం. అక్కడికి వెళ్ళాక ఆయన జాయిన్ చే ఆయన గ్యా ఎండోస్కోపీ చేసి, అమ్మ ఇది క్యాన్సర్ గడ్డ కాదమ్మా, లోపల చిన్న పొక్కులు ఇవి ఉన్నాయి, అవి చితికి రసి కరిగి పొట్ట అంతా ఇన్ఫెక్షన్ వచ్చి అదంతా తేడా చేసిందమ్మా అన్నారు.
సిగ్నల్ వెళ్తుందా? సిగ్నల్ వచ్చిందా?
అర్జెంటుగా స్కానింగ్ తీయమన్నారండి.
ఒకసారి ఇటు వచ్చింది,
స్కానింగ్ తీస్తే డా స్కానింగ్ చేయించిన గంటన్నరలో ఈ లోపల పాస్టర్ గారు ఫోన్ చేసి, అయ్యా ఇలాగ అంటున్నారు అయ్యా అంటే, ఏం కాదమ్మా అది క్యాన్సర్ గడ్డ అయితే కాదు, పొక్కు చిరిగిందన్న.
ఇటు వచ్చేసి
పన్నెండు వేలు ఎట్టి స్కానింగ్ చేయించిన రిపోర్టు ఈయన ఒక్క ప్రార్థన చేసి ఇదే వస్తుందమ్మా అని చెప్పి అన్నారు.
చూస్తా ఒకసారి.
మూడు రోజులు భయపడ్డానండి.
ఇది అయిపోగానే ఇది నొక్కాను.
ఈ ఈ విషయం ఈయనకైతే తెలియపరచలేదు.
ఏది అయిపోగానే? సాక్ష్యం అయిపోగానే నొక్కనా? మళ్ళీ స్టార్ట్ చేసిన తర్వాత వచ్చిందనుకో, కెమెరా స్ట్రైట్గా పెట్టుకుని కవర్ అయ్యేటట్లు రాదు.
ఏమవుతుందా ఏంటా అని నాలో నేను బెంగపడి భయపడిపోయానండి. కానీ ఒక్క విషయం కూడా ఈయనకి చెప్పలేక చెప్పలేదండి.
ఓకే.
చాలా భయపడ్డాను. పాస్టర్ గారు ఒకటే మాట అన్నారు, నీ వెనకాతలు నేనున్నాను, నువ్వు భయపడకు, నీ వెనకాతలు నేనున్నాను, నువ్వు భయపడకు అంటానే ప్రతి చోటకి వెళ్ళిన చోట ప్రతి చోటకి ఆయన చేత ప్రార్థన చేయించుకుంటానే ఉన్నాను. ఆయన ఆయన గంటన్నర రిపోర్టు రిపోర్ట్ కూడా ఇవ్వాలి రాదు, మరుసటి రోజు వస్తా రిపోర్ట్ వస్తేనే నేను స్కాన్ నేను వైద్యం చేస్తానని ఆయన అన్నారండి. ఆ ఆ మాట విని పాస్టర్ గారు ఫోన్ చేసి ఏడితే ఆయన ఒకటే అన్నారు, ఏం భయపడకమ్మా, చిన్న పొక్కు చిరిగి ఇన్ఫెక్షన్ అయ్యింది అని అన్నారు. ఆ రిపోర్టు ఆయన స్కాన్ చేస్తానే డాక్టర్ గారు పంపించారంటండి ఆ రిపోర్టు. ఆయన అదే మాట అన్నారు, అమ్మ ఇది క్యాన్సర్ గడ్డ కాదు, ఇన్ఫెక్షన్ అయ్యింది. భయం అంతా పోయిందండి దెబ్బతో. ఆయన చేసిన ప్రార్థన నేను ఒకటే అనుకున్నాను, నా భర్తని క్షేమంగా ఇంటికి తీసుకెళ్ళి యెహోవా అగ్నిజ్వాల మందిరంలో సాక్ష్యం చెప్పుకొని ఆయన పాట పెట్టుకుంటానని అనుకున్నానండి. అనుకున్న మూడు రోజులకి క్షేమంగా నేను ఇంటికి తీసుకొచ్చాను.
చప్పట్లు కొడదాం.
వెళ్ళేటప్పుడు అయితే తీసి రాలేనేమో ఈయనకి తెలిసిపోయిందండి ఈ విషయం. మేములా నాలో నేను బాధపడ్డాను కానీ ఈయనకి చెప్పలేదు. కానీ ఎలా తెలిసిందో మా పనోళ్ళతో వాళ్ళతో అన్నారంట, ఇంక ఇది నేను లాస్ట్ టైం ఇంక రాలేనమ్మా ఇంటికి, వెళ్ళి
చెప్పండి.
జాగ్రత్తగా మీరే చూడాలని చెప్పి అన్నారంటండి. ఆ విషయం మొన్న నాకు చెప్తుంటే కళ్ళ కళ్ళంట నీళ్ళు వచ్చి ఏం చేయాలో తెలియలేదు. కానీ డాక్టర్ గారు కేకేసి, ఆయన్నే కేకేసి, మేము చెప్పినా నమ్మలేదు, నన్ను తృప్తిపరచడానికే మీరు ఇలాగ అబద్ధం ఆడుతున్నారని చెప్పి మా మా మాటలైతే నమ్మలేదండి. ఇంక డాక్టర్ గారు కేకేసి, అమ్మా నిన్ను నువ్వు అసలు ఏమీ భయపడకు, ఇది ఇన్ఫెక్షనే గడ్డ కింద వేసిందమ్మా, అంతే ఇంకేమీ లేదు, నిన్ను మూడే మూడు రోజుల్లో శుభ్రం చేసి నీ ఇంటికి నేను పంపిస్తానని చెప్పి అన్నారండి. నిజంగా అన్నట్టుగానే మూడు రోజుల్లో ఈయన తీసుకొని ఇక్కడికి వస్తానని అసలు అనుకోలేదండి. అడుగడుగునా ప్రార్థన చేస్తున్నారు పా-, పాస్టర్ గారు. నిజంగా ఆయన వల్ల మేము ఇంత దూరం వచ్చాం.
ఆమేన్.
ఈరోజు నా భర్తతో నేను ఇంత ఆనందంగా ఈ సాక్ష్యం చెప్పడానికి సాక్ష్యం చెప్పడానికి వచ్చానండి నేనైతే.
చప్పట్లు కొడదాం. మంచిదండి,
ఇప్పుడు వచ్చిన దారిలో కూడా ఈయన ఇంక తట్టుకోలేక నేను వెళ్ళిపోతాను, దిగిపోతాను, నన్ను ఆటో దింపే అని చెప్పి చాలా గలిబిలి చేసేసారండి. భయం వేసింది నాకు. కానీ నేను ఇంత దూరం తీసుకొచ్చాను, ఈ ఆయన చేత ప్రార్థన చేసి పాట పెట్టుకొని వెళ్ళిపోదాం వెంటనే అని చెప్పి బలవంతంగా తీసుకొచ్చానండి ఈయన్ని. ఈయన ఎంత ఆనందంగా ఉన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉందండి.
మంచి తల్లి. చూడండి, ఎన్ని హాస్పిటల్కి వెళ్ళినా వారు భయంకరమైన మాట చెప్పారు, ఇది క్యాన్సర్ గడ్డ, మేము ఆపరేషన్ చేయలేము, చేసినా మేము చెప్పలేము కనుక మా హాస్పిటల్కి వద్దు అని మూడు హాస్పిటల్ కూడా వారు వద్దని పంపించేశారు.
వందనాలండి.
ఆ తర్వాత సహోదరి మరి ప్రార్థన సపోర్ట్ కోరినప్పుడు ఒకే మాట దేవుడు చెప్పాడు, నేను జీవం కలిగిన దేవుని కనుక నీ భర్తనే జీవలిపినని చెప్పాడు. ఆ రిపోర్టు రాకమునిపే ఏ రిపోర్ట్లు వస్తాయన్నీ కూడా దేవుడు చెప్పారు. మరి అన్ని నార్మల్ రిపోర్ట్లు ఇచ్చారు. ఎంతో సంతోషం మనకి. వారం వారం కూడా ఈ కుటుంబమేనండి కూరగాయలు స్పాన్సర్ చేస్తుంది మనకి.
ఆమేన్.
తప్పలు కొడతాం. ఇటువంటి సత్యమైన సేవలో మేము కూడా పాలు భాగస్తులు కావాలనుకుని ఒకరోజు ఆయన ఫోన్ చేశారు నాకు. ఏంటి అడిగా, అయ్యా ఎంతో మంది పాస్టర్లు చూశాను, మేడలు మిద్దులు భవనాలు కట్టుకున్న వారు ఉన్నారు, కానీ ప్రజల కోసం ఏడ్చే సేవకుడిని మిమ్మల్ని ఒక్కటే చూశాను బాబు. మీకోసం మీరు ఏది ఆలోచించుకోవట్లేదు, ఏ ఇల్లు కట్టుకోవట్లేదు, ఆ, కానీ ప్రజల కోసం ఆలోచిస్తున్నారు, దేవుడి మహిమ కోసం ఆలోచిస్తున్నారు. మీలాంటి వారికి మేము సపోర్ట్ చేయకపోతే మా జన్మ వ్యర్థం అనుకొని ఒకరోజు వారు అన్నారు, వారం వారం కూరగాయలు నా కుటుంబం తరపు ఇస్తానయ్యా అని డబ్బులు కొడతారు.
మంచిది. వారు మనకి ఎంతో సహకారులుగా ఉన్నారు. ఆ బిడ్డ కోసం అందరూ ప్రార్థన చేద్దాం. అయితే దేవుడు చేసిన మేలు కొరకు ఆ జ్ఞాపకం చేసుకుంటూ వారు పాట పెట్టుకునే ప్రయత్నం చేద్దాం.
గజం స్థలానికి పాట, గజం స్థలానికి పాట.
కొంత మాట అనుకున్నారంట, నా భర్త క్షేమకరంగా మళ్ళా నాలో కలవాలి, అలా కలిసినప్పుడు వాగ్దాన భూమైన ఒక గజతలగా పదిహేను వేల రూపాయలకి నేను పాట అనుకున్నారంట. దైవజనగా నా పాట ఐదు వేల రూపాయలు, వెంకట్ ఆరు వేలు, ఏడు వేలు ఒకటోసారి, ఆనందరావు తొమ్మిది వేలు ఒకటోసారి, పదివేలు ఒకటోసారి, అమ్మా పదకొండు ఒకటోసారి, పద్నాలుగు ఒకటోసారి, పద్నాలుగు ఐదు ఒకటోసారి.
పదిహేను వేలండి.
చప్పట్లు కొడదాం. ఒకసారి మనం ప్రార్థన చేద్దాం. కళ్ళు తండ్రి, మే మెదజమే కాంస అభిషేకం కదా అభిషేకం మారా జీవ మరణాలు నా చేతుల్లో ఉన్నాయి కుమారుడా, భయపడు. నువ్వు కోరుకున్న జీవితం నీకు అనుగ్రహిస్తాను, నువ్వు నాకు సాక్షిగా ఉంటావు, భయపడు. నూతన బలముతో నింపి నేనెవరినో నీకు తెలిసేలాగా మార్చబోతున్నా. చప్పట్లు కొడదాం. యేసు నామములో సంపూర్ణమైన ఆరోగ్యము కలుగును గాక, కుటుంబాన్ని ఆశీర్వదించును గాక. ప్రేమ జాగ్రత్త తీసుకెళ్ళండి.